ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని సుజాతనగర్ అడవిరాజుపాలెం గ్రామంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అక్కడ ప్రజలతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకుని అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కావలి పట్టణం ముప్పై ఐదో వార్డుకు చెందిన సుజాతనగర్ అడవిలో ఉందని, ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదన్నారు. ఈ ప్రాంతంలో సుమారు వంద మంది గిరిజనులు నివసిస్తున్నారని, ఎలాంటి వసతులు లేవని ఆమె తెలిపారు. కావలి నియోజకవర్గంలో ఉన్న దారుణం రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేదని, ఇదేనా మీరు చేసిన అభివృద్ధి అంటూ ప్రశ్నించారు. నీటి సమస్య, పిల్లల చదువు సమస్య, రోడ్ల సమస్యలతో సతమతమవుతున్నారని ఆమె తెలిపారు. రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ మెజారిటీతో నీ ప్రాంతంలోని అన్ని సమస్యలను పరిష్కరిస్తారని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో పిఎస్ఆర్ వార్డు ఇన్ఛార్జీలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై ఐదు వార్డు సుజాత నగర్కి వచ్చామండి. ఏదో మేము కావల్లో ఉన్నట్లేదు, అడవిలోకి వచ్చినట్టుంది. ఫస్ట్ టైం చూస్తున్నాం మేము, అడవిలో ఉన్నాం అనిపించింది నాకు. అంత అట్లుంది, అంత లోపలకు కొంచెం లోపలికి ఉంది, రోడ్లు వసతి లేదు, అడవిలోకి వచ్చినట్టే ఉంది. ఇక్కడ పాపం వంద మంది గిరిజనులు ఉన్నారు, ఏ వసతులు లేవు వీళ్ళకి. ఆ రోడ్లు లేవు, వాటర్ లేదు, వాళ్ళు ఏదో కట్ల లైట్లు లేవు, లైట్లు లేవు, వాళ్ళు ఏదో కట్టి పుల్లలు అమ్ముకొని చేస్తారంట.
లైట్లు కూడా లేవు మేడం, లైట్లు కూడా లేవు మాకు. ఆ పొలాలు అమ్ముకొచ్చుకుంటాం.
అదే మీ అందరూ అభివృద్ధి అంటారు, అభివృద్ధి చేశాము మేము, ఆ ఖర్చులు పెట్టే మరీ దారుణంగా మన కావలి నియోజకవర్గంలో ఉన్నట్టు స్టేట్ మొత్తం ఎక్కడా లేదనుకుంటున్నాం మేము. ఎంత దారుణంగా ఉందంటే వన్ పర్సెంట్ కూడా లేదు ఇక్కడ. ఇదిగోండి, అదిగోండి, పెద్ద వీళ్ళని అడగండి చెప్తారు.
మంచి నీళ్ళు కూడా లేవు మేడం మాకు. మంచి నీళ్ళు కూడా టౌన్ నుంచి తెచ్చుకోవాలి.
ఏందమ్మా ఇక్కడ ఒక నిమిషం
మంచి అసలు ఏముంది మేడం, మంచి నీళ్ళు లేవు తాగటానికి. మాకు నీళ్ళు రెండు రెండు రోజులు పారేస్తుంది, ఒక బండి వచ్చి పోసిపోద్ది, అవి తలాకు చుట్టుపోతాయి, అయ్యే తాగాలి, వాటర్ నీళ్ళే తాగాలి. అవి ఎన్ని ఎన్ని మురుకులు చేస్తారు, ఏమేమి చేస్తారు, అయ్యే తెచ్చుకొని తాగుతున్నాం. మాకు ఇక్కడ మంచి నీళ్ళు అసలు లేవు. ఎటు పోవాలన్నా మూడు కిలోమీటర్లు పోవాలి మంచి నీళ్ళు తెచ్చుకోవాలంటే. చిరుపరం అన్నా పోవాలి, అది కావాలకన్నా రావాలి. మంచి నీళ్ళు లేవు. ఎంత ఇబ్బంది పడి కుర్రాళ్ళంటే బయటికి పోయి తెచ్చుకున్నాం, ముసలాళ్ళం మేము పోయి ఆడ తెచ్చుకున్నాం చెప్పండి. మాకు అసలు ఏ వసతి లేవు, రోడ్డు లేదు, కాలువ లేదు. ఓట్లు వేస్తాం, అడిగితే వస్తూనే లేవు, చేస్తాంలే అంటారు అంతే. అడిగినప్పుడే వస్తానే రేపు పొద్దున సార్.
పోయినసారి మీరు ఎవరికి వేసారమ్మా ఓట్లు?
ఎవరికి వేసాం సార్? మేము తెలుగుదేశంకి వేసాం ఒకసారి. యానాది రెడ్డి ఉన్నప్పుడు యానాది రెడ్డికే వేస్తున్నాం మేము అందరం. అప్పుడు అప్పటి నుంచి ఆయన పోయిన కానీ కాలనీ కూడా కట్టించింది కూడా ఆయనే, యానాది రెడ్డి గారే కట్టించింది మాకు.
తర్వాత అవునా? ఇప్పుడు తర్వాత సరే.
అమ్మా, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఒక ఆయన గెలిచి ఇక్కడ పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్నాడు. మీ ఏరియాకి వచ్చాడు ఒక్కసారన్నా?
ఒకసారి వచ్చాడు, మాకు ఏం పనులు కూడా జరగల జరగల చేయలే.
ఆ, ఈసారి ఎవరికి ఓటేసి గెలిపించాలనుకుంటున్నారు అమ్మా?
ఈ పరిస్థితి అనుకున్నాం మేము.
ఈయనే ఎన్నుకున్నాం మేము. ఇప్పుడు అందరూ మా గ్రామం మొత్తం ఈయనే సార్ చేపించుకోవాలి, మేము ఈయన చేత చేపించుకోవాలి, ఈయనే ఎన్నుకున్నాం.
మీరు చెప్ప
అనుకో మీరు వాళ్ళని అడగండి అంటారు. పెద్ద మున్సిపాలిటీ ఆఫీస్ పోయి అడగండి అని అంటారు. వాళ్ళు పోయి అడిగితే అంటారు మేము ట్యాంకీ పంపిస్తున్నాం కానీ పట్టుకోవచ్చు కదా అని అంటారు. అంటే వాళ్ళని అడిగితే వీళ్ళ మీద చెప్తారు, వీళ్ళని అడిగితే వాళ్ళని అడిగితే చెప్తారు. మేము అట్టి ఇట్టే పెద్దోళ్ళని పట్టుకుని బోర్ వేయించుకున్నాం. బోర్ వేయించుకున్నాం కానీ మాకు మళ్ళీ పైప్ లైన్ కలపలే. మంచి నీళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు మగ మగవాళ్ళు ఉండే వాళ్ళు తెచ్చుకుంటారు. మాలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు బయటకు పనులకు వెళ్తారు మగవాళ్ళు. మేమేం పెట్టుకుని తాగాలి? వారం నీళ్ళు వస్తే వారం రోజులు ఒక బిందె నీళ్ళు వాడుకునేటట్టు వాడుకోవాలి. మేము ఏ ఏ లెక్కలో వాడుకోవాలి?
ఇంకేమున్నాయమ్మా సమస్య?
వాన పడితే పోయేదానికి
వాన పడితే బయటికి వెళ్ళేదానికి లేదు, రోడ్డు అసలు ఖరాబ్ అయిపోద్ది.
రోడ్డు కావాల్సిందే తెచ్చుకోవాలి.
ఈసారి ఎవరికి ఓటేసి గెలిపి
పసుపులేటి సుధాకర్ సార్కి ఓటు వేస్తాము, ఆ సార్ని గెలిపించుకుంటాము.
ముఖ్యంగా పోనీ వాటర్ ఏదో తిప్పలు పడి తెచ్చుకుంటున్నారంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ఆ చలంచర్లు వెళ్ళి చ- చలంచర్లు వెళ్ళి చదువు సిరిపురం వెళ్ళి చదువుకోవాలంట.
మేడం, ఆ రోడ్లో వదిలిపెట్టాలన్నా కూడా తాగుబోతోళ్ళు వాళ్ళు భయంగా ఉంటుంది.
ఆ రోడ్లో వదిలిపెట్టాలంట. రోడ్లోనే చాలా భయం. చాలా స- పాపం వంద కుటుంబాలే ఉన్నాయి కానీ వంద కుటుంబాలలో వంద సమస్యలు చెప్పారు. మీరు కూడా వింటున్నారు కదా. ఇప్పుడు నే- మేమేదో జ- బురద జల్లటానికో ఏదో కావాలని చెప్తా ఉంటారు, కానీ మీరు స్వచ్ఛ వింటున్నారుగా వాళ్ళు చెప్పే మాటలు. అమాయకులు, స్వచ్ఛంగా గిరిజనులు, ఆ ఏదో వాళ్ళకి సేవ చేయటానికి ఒక ఎమ్మెల్యేగా గెలిచేది ఏ, ఎవరైనా కానీ ప్రజలకు సేవ చేయటానికి. ఎక్కడుందో సేవ చూడండి, మీరే చూస్తున్నారు కదా. ఇది కా- ఇప్పుడు కావలి ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు అలా అంతా గెలిచేసి ఎమ్మెల్యేగా అయిపోయాము, అయిపోయింది, మనకేం లేదు, మూటలు కట్టేసుకున్నాం, మనకు అయిపోయింది అనుకోవటం కాదు. ఇలాంటి వాళ్ళందరికి సేవ చేసినప్పుడే నిజమైన ఆ ఎమ్మెల్యే అయినట్టు అని మేము అనుకుంటున్నాం.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.